tirupati రూరల్ మండలం చిగురువాడ పంచాయతీలో టీడీపీ నాయకుడు శివయాదవ్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ ముప్పైవ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. tirupati జిల్లా తిరుపతి రూరల్ మండలం చిగురువాడ పంచాయతీలో ఆదివారం ఎన్టీఆర్ ముప్పైవ వర్ధంతి సందర్భంగా ఆ పార్టీ నాయకులు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పేదలకు అల్పాహారం అందించారు. ఈ సందర్భంగా శివయాదవ్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, తెలుగువారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన నట సార్వభౌమ ఎన్టీఆర్ అని కొనియాడారు. రాష్ట్రంలో పేదల కోసం రెండు రూపాయల కిలో బియ్యాన్ని తెచ్చిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. ఎన్టీఆర్ స్ఫూర్తి చంద్రగిరి నియోజకవర్గం ఎమ్మెల్యే పులివర్తి నాని ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ex M P T C Srinivasulu Yadav, Krishnamurthy Reddy, Chittoor parliamentary కార్యదర్శి పరందాం యాదవ్, శ్యాంబాబు, వెంకట్రావు యాదవ్, మురళీ యాదవ్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చిగురువాడ పంచాయతీలో నట విశ్వ విశ్వవిఖ్యాత సార్వభౌమ ఎన్టీ రామారావు గారి ముప్పై వర్ధంతి కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఆయన ప్రవేశపెట్టిన రెండు రూపాయలు కిలో బియ్యం అయితే ఏమి, తెలుగు జాతి మనుగడకి ఆదర్శస్ఫూర్తిగా ఈరోజు వర్ధంతి కార్యక్రమం జరుపుకుంటున్నాం.